ఓం నమ శివాయ.
ఓ యమధర్మరాజా, ఏమిది ఇలా హఠాత్తుగా కైలాసానికి విచ్చేశావు? ఏదైనా విశేషమా?
నా బ్రతుకునకు విశేషములు కూడానా? నేను పుట్టినదే చంపుటకని లోకమంతా నన్ను ఆడిపోసుకొనుచున్నది. నేను కేవలం ఈ స్వామి బంటునని, ప్రాణహరణము చేసే నిమిత్త మాత్రుడనని, అసలైన సంహారకర్తవి నీవేనని అర్థం చేసుకునేవారే లేరు. ఏం చేస్తాం, అంతా నా నుదుటి రాత.
నీ మాటల తీరు చూస్తుంటే ఎవరి ప్రాణదీపాన్నో ఉఫ్ఫను ఊదేలా ఉన్నావే.
అవును స్వామి, దేవరవారి ఆజ్ఞ అయితే ఆ పుణ్యకార్యమును కాస్త ముగించవలననే వచ్చి తిని.
ప్రాణజ్యోతి ఆరే సమయం ఆసన్నమైనప్పుడు వారు వీరు అని లెక్క పెట్టకుండా ఆ లెక్కలు ముగించేయమని ఎప్పుడో ఆజ్ఞలు ఇచ్చేశాను కదా.
ఇచ్చితిరి స్వామి, పెద్దలు అట్టి ఆజ్ఞ ఇచ్చితిరి కనుకనే ఆయుష్ తీరిన మార్కండేయుని ప్రాణములు హరించుటకు వెళ్ళి తిని, కాలపాశమును వేసి తిని. కాని ఆ పసివాడు పరమశివ అంటూ ఒక భక్తి కేక పెట్టాను. అంతే, తమరు పట్టున ప్రత్యక్షమై ఇదే శూలముతో ఇచ్చట ఒక పోటు పొడిచితిరి. ఆ నొప్పి ఇంకనూ తగ్గలేదు స్వామి.
యమా, మార్కండేయుని భక్తి పారవస్యత నాకు అలాంటి ఆగ్రహాన్ని తెప్పించింది. ఇంతకు నువ్వు ప్రాణం తీయవలసిన ఆ ప్రముఖుడెవరు?
అది స్వామి, ఏమి ఇది?
కంగారు పడకు యమా, అవి ధర్మజ్యోతుల దివ్యకాంతులు, నా ప్రియాతి ప్రియభక్తులు వెలిగించినవి. సహస్ర ప్రభాకర ప్రభా సంపత్తిని అధక్కరించు ఆ పావనకాంతులు పాప సంహారం చేసేవే కాని ప్రమాదాన్ని కలిగించేవి కావు.
అవును అవునవును, ఆ భక్తుడు మిమ్మలను ఇంతగా ఆకట్టుకున్నాడు కనుకనే ఈ మంచు కొండల్లో సైతము నాకు ఈ ముచ్చెమటలు.
అంటే
అంటే కాలము ఆసన్నమైనది తమ తమ ప్రియ భక్తునికే. స్వామి, ఆవేశపడకండి. ఆగ్రహంతో ఆ మూడవ కంటిని తెరవకండి. ఆక్రోషంతో ఆ త్రిశూలాన్ని ఎత్తకండి. మీ ప్రియభక్తుని ప్రాణాలు తీయడమో తీయకపోవడమో ఇక మీ ఇష్టం. ఇదిగో పాశం. ఓం నమ శివాయ.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే సంయుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శిపివిష్టాయ చ నమో మీఢుష్టమాయ చేషుమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వంశీయసే చ నమో.
మహారాజా, మహారాజా, ఎన్నో ఏళ్లు తపస్సు చేసి సాధించిన కాలజ్ఞాన గ్రంథాన్ని ఇలా నీటిపాలు చేశారెందుకు?
నా తపశ్శక్తి వల్ల నుదుటి రాతల్ని తెలుసుకునే జ్ఞానాన్ని వరంగా పొందాను. కాని ఆ రాతను మార్చగలిగే శక్తి ఆ జ్ఞానానికి లేనప్పుడు ఏం ప్రయోజనం?
ఇప్పుడు ఏం జరిగిందని ఈ నిర్ణయం తీసుకున్నారు?
ఇంకా ఏం జరగాలి? మీలాంటి మహానుభావుడు అదృశ్యమయ్యే దృశ్యాన్ని చూపించిందా గ్రంథం.
అంటే
ఈరోజు సూర్యుడస్తమించే లోపల మీరు మమ్మల్ని అందరినీ వదిలి
ఆ మృత్యుదేవత నన్ను తన ఒడిలో చేర్చుకునే శుభదినం ఈ రోజేనా?
మృత్యు వచ్చే దినం శుభదినమా?
మహారాజా, జీవితంలో ఒకే ఒకసారి వచ్చే పండగ ఈ మృత్యువు. అందరికీ చెప్పకుండా వస్తుంది, నాకు చెప్పి వస్తోంది. అద్భుతమైన ఈ పండుగను నేను కోటిలింగ క్షేత్రంలోనే ఆచరించుకోవాలి. సెలవిప్పించండి. ఇంకా సేపట్లో నాకు మరణం రాబోతుందని మహారాజు ద్వారా నాకు తెలిసింది. కానీ మీ చేతులతో నాకు ఈ విధంగా మోక్షం లభిస్తుందని నేను ఊహించలేదు. మీరు నన్ను శత్రువుగా భావించారు, కానీ నా దృష్టిలో మీరందరూ నా మిత్రులు. పరమేశ్వరుని సన్నిధికి నన్ను సాగనంపుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వెళ్లే ముందు ఒకటి చెప్పాలనిపిస్తోంది.
మరణం అనేది ప్రకృతి సిద్ధంగా జరగవలసిన ఒక ధర్మం. మనిషి మనిషిని చంపడం అధర్మం. ప్రేమించడం నేర్చుకుంటే అందరూ అందరూ దైవ స్వరూపులవుతారు. ఇదే నా జీవితం నాకు నేర్పించిన పాఠం.
మేమెంత తప్పు చేశామో మాకిప్పుడే తెలిసింది.
మనిషి రూపంలో ఉన్న దేవుణ్ణి మేం కిరాతకంగా పొడి చేశాం.
దయచేసి మమ్మల్ని అందరినీ క్షమించు మంజు.
క్షమించు మంజు, క్షమించు.
మమ్మల్ని క్షమించు.
క్షమించవలసింది నేను కాదు, నేను కాదు. దయకు ధర్మానికి ఉన్న మరో రూపమే ఈ మంజునాథ స్వామి. అందరూ ఆయన శరణు కోరండి. ఆవేశంతో అజ్ఞానంతో వీళ్ళు తప్పు చేశారు. దయచేసి వీళ్ళందరినీ క్షమించు స్వామి, క్షమించు.